అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అనుదినం యేసయ్యతో అని ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రియులారా, అనేక సార్లు మన జీవితంలో మన శత్రువులు మనల్ని చూసి ఎగతాళి చేసినప్పుడు, మన శత్రువులు మన విరోధులు అనేక సార్లు వారు పైగా వర్ధులతో ఉన్నప్పుడు, వారు మనం చూసి నవ్వుతున్నప్పుడు, గేలి చేసినప్పుడు, ఎగతాళి చేసినప్పుడు, మన దగ్గర మేలు పొందుకుని కూడా వారు అనేక సార్లు మనకు విరోధంగా ప్రవర్తించిన వారు మన గాయాలు రేపుతూ ఉన్నప్పుడు మన మదిలో వచ్చే ప్రశ్న అది ఎంతో వేదనకరమైనది. కానీ ప్రభు దేవుని యొక్క వాక్యం మనకు వాగ్దానం ఏమి చెప్తుందంటే, ఇరవై మూడవ కీర్తన ఐదవ లేఖనం ఈ విధంగా సెలవిస్తా ఉంది: నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచదువు. ఈరోజు శుభవార్త ప్రియమైన సోదరి సహోదరుడా, నీ జీవితంలో ఒకవేళ నీ నీ నీకు ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం ఏంటంటే, ఒక రోజు రాబోతా ఉంది, నీ శత్రువుల ఎదుట దేవుడు నీకు భోజనమును సిద్ధపరచబోతున్నాడు. వారి ఎదుట దేవుడు నీకు పంక్తిని సిద్ధపరచబోతున్నాడు. దేవుడు నిన్ను ఉన్నతంగా దీవించబోతున్నాడు, మేలుతో తృప్తిపరచబోతున్నాడు. ఈ కీర్తన రాసిన దావీదు అనుభవం ఏంటంటే, శత్రువులు అనేక మంది ఆయనను చుట్టూ ముట్టడించినప్పుడు వారి ఎదుట దేవుడు వారికి భోజనమును సిద్ధపరిచి వారికి యో దావీదుకి దేవుడు జయ జీవితం ఇచ్చాడు. బైబిల్ గ్రంథం అనేక మంది భక్తులకు ఆమె శత్రువులు ఎదుట భోజనముని సిద్ధపరిచి ఘనపరిచిన దేవుడు నీ కొరకు ఆమె ఘనత రెడీగా ఉంది. నీ కొరకు శత్రువులు నిన్ను చూసి సిగ్గుపడే విధముగా వారి ఎదుట దేవుడు నీకు భోజనముని సిద్ధపరిచి ఆమె దేవుడు తన నామానికి మహిమ తెచ్చుకోబోతున్నాడు. నీ ఆరాధించే దేవుడు, ఆమె నిన్ను విశ్వసించిన దేవుడు, నీవు ప్రకటిస్తున్న దేవుడు శక్తి కలిగిన దేవుడు, సమర్థుడని సాక్ష్యము చెప్పే కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మనల్ని దీవించు.